కొట్ట కోసేస్తున్నట్టు అలాగా.
ఇలా పులచేప ముక్కలు ఇవి బజార్లో చేయించుకొచ్చేసారు చేపలు. దానికి మసాలా కావాల్సిన పదార్థాలు అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, గసగసాలు. మేము కొబ్బరి ముక్క వేసుకుంటాం, అందుకని కొబ్బరి ముక్క, దాల్చిన చెక్క, మూడు యాలక్కాయలు, కొన్ని ఒక ఆరు లవంగ మొగ్గలు. పులుసులోకి కావాల్సినవి బెండకాయలు, పచ్చిమిరకాయలు, మూడు ఉల్లిపాయలు, కొత్తిమీర. చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకున్నాను. మిక్సీ పెట్టుకుంటాను. తర్వాత ఉల్లిపాయ ముద్ద ఆడుకోను. పులుసు ఎలా ఉండాలో చూపిస్తాను తర్వాత. చేపలు ఉప్పు పసుపు వేసి కడుక్కుంటున్నాం. కడుక్కోవాలని కొద్దిమంది అంటున్నారు కానీ మేము కడిగేసుకుంటాం ఎప్పుడైనా. ఉప్పు పసుపు వేసి కడుగుతున్నాం చూడండి. కళ్ళు ఉప్పు వేసి కడుక్కుంటే బాగుంటుంది. స్టవ్ వెలిగించి దాకా పెట్టుకున్నాం. నూనె ఎక్కువ పడుతుంది, నూనె ఎక్కువ వేసుకుంటున్నాం. దాకా వేడెక్కింది కదా, వచ్చాను కదా, అది పేస్ట్ ఆడేసుకొని ఉంచుకున్నాను. ఇలాగా ఉల్లిపాయ పేస్ట్ ఇది. ఇంకా బెండకాయలు ఏమో ముక్కలు కోసుకున్నాను, పచ్చిమిరకాయలు ఏమో ఇలా చీల్చుకున్నాను, కొత్తిమీర పిసికేసి ఉంచుకున్నాను. నూనె వేడెక్కింది, మసాలా వేసుకుంటున్నాను. ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. రెండు బాగా వేగిన తర్వాత పసుపు ఉంది దిగిపోతుంది కాబట్టి పసుపు వేసుకున్నాం. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాం. ఉప్పు రెండు స్పూన్లు వేసుకుంటున్నాం. ఎవరెవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. పులసల పులుసులో కొబ్బరి ముక్క వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. మేము వెన్నపూస కానీ ఆవకాయ నూనె కానీ వెయ్యం, కొబ్బరి ముక్కే వేస్తాం. మసాలా ఇవన్నీ పేస్ట్ వేసి ఇలా ఒకసారి వండి చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో. వేసుకున్నాం కదా, నూనె వదిలేస్తుంది, వేగిపోయింది ఉల్లిపాయ పేస్ట్ మసాలాను. ఇప్పుడు కారం వేసుకుంటున్నాం.
ఆరు స్పూన్లు కారం వేసాను. కారం ఎక్కువ పడుతుంది పులసల పులుసుకి. వేసుకుంటున్నాం పులస చేప ముక్కలు. ఈసారి చింతపండు పులుపు వేసుకుంటున్నాం.
ఏయ్.
ఇంకో రెండు గ్లాసులు నీళ్ళు వేసుకుంటున్నాం. పులసలో ముళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు ఉడకాలి, అందుకని వేసుకుంటున్నాం. మళ్ళీ దించేటప్పుడు మళ్ళీ అందరు పెట్టుకుని అలా సిమ్లో ఉడకనించుకోవాలి.
మొత్తం అమ్మ
మూత తీస్తున్నాను,
బాగా మరుగుంది.
మరుగుతుంది. ఈసారి బెండకాయలు పచ్చిమిరకాయలు వేసుకుంటారు. ఇందాక వేయలేదు, బాగా మెత్తగా అయిపోతాయి అని. గరిటె అట్టకూడదు, ఇలాగే కలుపుకోవాలి. తూర్పుగోదావరి స్టైల్ పులసల పులుసు ఇది. ఇంకా చాలా మరగాలి, సిమ్లో ఉడికింటున్నాను అలాగా. తూర్పుగోదావరి జిల్లా కాకినాడ స్టైల్ చేపల పులుసు, పులసల పులుసు. బెండకాయలు వేసుకుంటున్నాం, సగం మరిగింది కదా. బెండకాయలు ఇంక ఇలా పెద్ద పెద్ద ముక్కలు కోసుకుని వేసుకోవాలి. పచ్చిమిరకాయలు కూడా ఇప్పుడే వేస్తున్నాను, ఇప్పుడు వేసుకుంటేనే బాగుంటాయి. నాట్లు పెట్టేసుకున్నాను. ఎనిమిది పచ్చిమిరకాయలు వేసాను. ఒకసారి మళ్ళీ కలుపుకుంటాను. వెన్న కానీ ఆవకాయ నూనె కానీ ఏమీ వేయలేదు, మా స్టైల్లో ఉండమాట. కొబ్బరి మొక్క వేసి మసాలా అది పేస్ట్ ఆడుకున్న పొడాలు వేయలేదు, ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ ఏమీ లేదు, అన్నీ పేస్ట్ వేసాం.
అట్లా సిమ్లో పెట్టి ఉడికించాం. ముళ్ళు ఉంటే మెత్తబడిపోద్దని అలా సిమ్లో పెట్టి ఆరు గంటలు అయింది. ఆరు గంటల సేపు ఉడికించామన్నమాట. నేను అలా సిమ్లో పెట్టి ఉడికించాను. ఉడికి ఆరు గంటలు ఉడికించుకున్నా. ఆరు గంటలు ఉడికితే ముళ్ళు మెత్తపడిపోతుంది మెత్తపడుతుంది అన్నమాట. ముళ్ళు ఎక్కువ ఉంటాయి దీంట్లోను, అందుకని సిమ్లో పెట్టి ఆరు గంటలు ఉడికించాను. పులుసు అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాము. మా తూర్పుగోదావరి జిల్లా కాకినాడ స్టైల్ చే పులసల పులుసు. ఇదిగోండి ముక్క, బెండకాయ, పచ్చిమిరపకాయ, పచ్చిమిరపకాయ అయిపోయింది. తిప్పకూడదు, చేపలు విడిపోతాయని అందుకని ఇలా తిప్పుతున్నాను. పులుసు అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేసుకుంటున్నాం, కట్టేసుకుందారే. దీంట్లో వెన్న కానీ ఆవకాయ నూనె కానీ వేయలేదు. మేము చేపలు ఉప్పు పసుపు అయితే వేసి కడుక్కుంటాం, మీరు కడుక్కోరా అంటున్నారు కొద్దిమంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలాగొచ్చిందో చెప్పండి. పుల కాకినాడ స్టైలు పులసల పులుసు రెడీ. రేపు చూపిస్తాను మళ్ళీ, రేపు తిని. ఇవాళ తినకూడదు, రేపే బాగుంటుంది. స్టవ్ కట్టేసుకుంటున్నాం. ఇంకా ఇవాళ వండింది మర్నాడు తింటేనే బాగుంటుంది.
ఈరోజు మేము పులస చేప కూర కోసం చూపిస్తున్నానండి. ఈ కూర ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు నేను తింటాను, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకో ఇప్పుడు వీడియో మేము ఎందుకంటే మీకోసం ఎలా వండాలో చెప్పడం కోసం చేశాను. మీరు ఖచ్చితంగా ఈ చేప పులుసు ఎలా వండుకొని చూసి చెప్పాలి మాకు. తర్వాత మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఎందుకు చెప్తున్నానంటే చాలా బాగుంటుంది ఇది. ఎందుకంటే ఆవ నూనె చాలామంది వేసుకుంటారు, ఆవకాయల నూనె. కానీ మేము ఎప్పుడూ వేయలేదు, చాలాసార్లు వండుకున్నాం కానీ ఎప్పుడు వేయలేదు. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా?
అన్నీ చూపిస్తాను. ఇది బెండకాయ చాలా బాగుంటుంది. సూపర్, చాలా బాగుంది.
బాగుందా చేపల పులుసు?
ఇంకో
పులసల పులుసు ముక్క కూడా తినండి.
ఇంకో ముక్క కూడా తీస్తున్నాను. అద్భుతం, చాలా బాగుంది. ఇలా ఖచ్చితంగా మీరు ట్రై చెయ్యాలి. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఎందుకంటే
మా తూర్పుగోదావరి జిల్లా కాకినాడ పులసల పులుసు ట్రై చేసి చూడండి నేను చేసినట్టు.
చాలా బాగుందమ్మా. ఈ ఇటువంటి టేస్ట్ నేను ఎప్పుడు తినలేదు. చాలాసార్లు వండుకున్నాం కానీ ఆవు నూనె వేసి వండాం. ఆవు నూనెతో కూడా ఇంత బాగోలేదు. చాలా ఇది చాలా బాగుంది.
నేను వండింది ఇవాళ మర్నాడు తింటున్నారు.
మేము ఖచ్చితంగా గాను నూనె వేసి వండామమ్మా. గాను నూనెతో చాలా బాగుంది.